సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిశారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా మొదటిగా కిషన్ రెడ్డిని కలిసి అరగంట పాటు భేటీ అయ్యారు. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో కిషన్ రెడ్డి నివాసానికి వెళ్లిన CM Revanth Reddy Singareni metro, regional ring road సహా రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలపై విజ్ఞాపనలు చేశారు. ఇక మరి కాసేపట్లో ధర్మేంద్ర ప్రధాన్ ను, నితిన్ గడ్కరీని కలవనున్నారు. ఇటు ఈ పర్యటనలో పార్టీ పెద్దల్ని కూడా రేవంత్ రెడ్డి కలవనున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై హైకమాండ్తో చర్చించనున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో కిషన్ రెడ్డి నివాసానికి వెళ్లారు CM Revanth Reddy. Singareni metro, regional ring road సహా రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలపై విజ్ఞాపనలు అందజేశారు. ఇక ధర్మేంద్ర ప్రధాన్ ని కూడా కలిశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
తెలంగాణ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన బిజీ బిజీగా సాగుతోంది. వరుసగా కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. మొదట తెలంగాణ నుంచి కేబినెట్ ర్యాంక్ ముఖ్యంగా మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని కలిసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ఇష్యూస్ అన్నిటిపైన కూడా విజ్ఞాపనలు అందించడం జరిగింది. రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలందరితో కలిసి రేవంత్ రెడ్డి ఇటు కిషన్ రెడ్డిని కలిశారు. తొలిసారి ముఖ్యంగా ఒక కేంద్ర మంత్రి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రిని గతంలో బీఆర్ఎస్ హయాంలో ఇటు సీఎంగా ఉన్న కేసీఆర్ కానీ మంత్రులు కానీ ఎవరు కూడా కిషన్ రెడ్డిని కలవలేదు, మిగతా మంత్రులను కలిసేవారు. సో ఇప్పుడు సొంత రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి సో తానే స్వయంగా వచ్చి ఆయనకు శ్రమ లేకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన విజ్ఞాపనలు ఇచ్చానని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. సుమారు అరగంటకు పైగా కిషన్ రెడ్డితో భేటీ అయ్యారు. ప్రస్తుతం కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తో సీఎం రేవంత్ రెడ్డి ధర్మేంద్ర ప్రధాన్ నివాసంలో ఇటు తీన్మూర్తి మార్గ్ 19 ఆయన నివాసంలో భేటీ కావడం జరిగింది. రాష్ట్రంలో విద్యా పరంగా తీసుకొస్తున్న సంస్కరణలు, అలాగే విద్యాలయాల నిర్మాణానికి ఇటు కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, ఏకలవ్య విద్యాలయాలు, ఈ విధంగా విద్యాలయాల ఏర్పాటుకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చూపిస్తోంది. ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో 25 ఎకరాల స్థలంలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్ని వసతులతో కూడిన స్కూల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వ పరంగా భావిస్తోంది. సో ఆ స్కూల్స్కి ఏర్పాటుకి సహకారంతో పాటుగా పెండింగ్ ఇష్యూస్ని త్వరితగతిన క్లియర్ చేయాలి అన్న అంశాలని విద్యాశాఖ మంత్రి దృష్టికి సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఎంపీలంతా కూడా తీసుకెళ్లడం జరిగింది. అలాగే ఈ భేటీ తర్వాత మరి కాసేపట్లో కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. రీజనల్ రింగ్ రోడ్ తో పాటుగా ఇటు జాతీయ రహదారులు, అలాగే జాతీయ రహదారులకి ఇటు పట్టణాల నుంచి నగరాల నుంచి కనెక్టివ్ రోడ్స్ కి సంబంధించిన అంశాలపైన ఇటు నితిన్ గడ్కరీతో కూడా చర్చించబోతున్నారు. ఏడాది కాలంలో అనేక సార్లు ఢిల్లీ వచ్చారు రేవంత్ రెడ్డి, అనేక మార్లు కేంద్ర మంత్రులను కలిసి అనేక విజ్ఞాపనలు ఇచ్చారు. కానీ అవన్నీ కూడా పెండింగ్ లోనే ఉన్న పరిస్థితి ఉంది. ప్రధాని సహా కేంద్ర మంత్రులకు ఇచ్చిన విజ్ఞాపనల్ని త్వరితగతిన పూర్తి చేయాలి. ముఖ్యంగా కిషన్ రెడ్డికి ఇచ్చిన విజ్ఞాపనలో హైదరాబాద్ మెట్రో ఎక్స్పాన్షన్ కి సంబంధించిన అంశంతో పాటుగా ఇటు సింగరేణి బొగ్గు గనులకు సంబంధించిన అంశం, అలాగే మరికొన్ని పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన అంశాలను కూడా ఆయన దృష్టిలో ఉంచడం జరిగింది. సో తాను సావధానంగా రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ కూడా విన్నాను, so అన్ని పరిశీలిస్తామని చెప్పైతే కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది.
Okay
సో చూడాలి ఎంత మేరకు, ముఖ్యంగా ఏడాది కాలంలో కేంద్ర మంత్రులు కలిసారు. ఇప్పుడు స్వయంగా కిషన్ రెడ్డి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. అలాగే రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ఇష్యూస్ అన్ని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలన్న కేబినెట్ ర్యాంక్ లో ఉన్నారు కాబట్టి సో ఆయన ద్వారా వీలవుతుంది. ఆయన దృష్టిలో కూడా వీటన్నింటినీ కూడా ఉంచామన్న ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈరోజు Kishan రెడ్డిని కూడా రేవంత్ రెడ్డి కలవడం జరిగింది.
okay
ప్రస్తుతం మరికొంతమంది కేంద్ర మంత్రులను కూడా రేవంత్ రెడ్డి కలుస్తున్నారు. సో చూడాలి కేంద్రం ఎంతవరకు రేవంత్ రెడ్డి విజ్ఞాపనలకు సానుకూలంగా స్పందిస్తుంది అనేది.
thank you Gopi for the updates.